పేరు సరిత బొమ్మగాని సరిత. మాది ఊకల్ల గ్రామం, మండలం రాయపర్తి, జిల్లా వరంగల్. నిన్న భారీ వర్షం కారణంగా భూమికి మేము కౌలుకు తీసుకున్నాం. బ కొండ లింగబత్తుల శ్రీధర్ కాడ కౌలుకు తీసుకున్నాం. ఇరవై వేలు కౌలు పెట్టి తీసుకున్నాం. ఐకేపీకి సెంటర్గా పెట్టినాం. మొన్న ఓపెనింగ్ సుతా చేసినాము. అయితే రాత్రి పడిన వర్షానికి మాకు గండి కొట్టినారు చెరువుకు. వర్షం చెరువు నిండిందని. మరి ఇట్లా ఇప్పుడు వడ్లు లేవు కాబట్టి ఇట్లా గండి పెట్టినారు. వడ్లు ఉంటే ఎట్లా రైతులకు ఇబ్బంది కావచ్చు కదా. అధికారులు సుత పట్టించుకోగలరు. మరి ఇట్లా చేస్తే ఎట్లా? రేపటి రోజున ఎట్లా ఉండగలుగుతుంది? ఐకేపీ ఎట్లా చేయగలరు?
నేను mahilasangham ఈ సహాయ కార్యదర్శిని. మేము ఐకేపీ సెంటర్ మాకు మహిళా సంఘానికి ఇచ్చారు సార్. అందుమూలంగా మేము ఇదంతా మేము సాఫ్ చేసుకున్నాం. లింగవత్తుల శ్రీధర్ కాడ భూమి కౌలుకు తీసుకొని ఇరవై వేలు కౌలు దారి కూడా ఇచ్చినాం, కాగితం రాయించుకున్నాం. కాకపోతే రాత్రి పడ్డ వర్షానికి బాగా మొత్తం చెరువు నిండిందని మేము సాఫ్ చేసిన దాంట్లో మొత్తం గండి పెట్టిర్రు. అది మొత్తం నీళ్ళన్నీ సెంటర్లకే పోయినాయి. మరి రైతులు ఒడ్డు ఎట్లా పోస్తారు? ఒకళ్ళు ఉంటే వాటి పరిస్థితి ఏంది అన్నది ఒకసారి ఆలోచించి మీది నుంచి చర్య తీసుకోవాలని చెప్తున్నాను సార్.